హాయ్ ఫ్రెండ్స్, ఇది vivo y300. ఈ ఫోన్ మీకు ఆఫ్లైన్లో ఎక్కువ అమ్ముడుపోయింది. ఈవెన్ ఒకవేళ మీరు ఆఫ్లైన్ స్టోర్స్కి వెళ్ళి 20 నుంచి 25 వేల రూపాయల బడ్జెట్లో ఏదైనా ఫోన్ చూపించమన్నా కానీ వాళ్ళు చూపించే టాప్ 3 స్మార్ట్ ఫోన్స్లో ఖచ్చితంగా ఈ ఫోన్ ఉంటుంది. అండ్ ఆఫ్లైన్ మార్కెట్లో మీరు ఖచ్చితంగా 20,000 to 25,000 rupees price సెగ్మెంట్లో ఒక మొబైల్ కావాలనుకుంటే ఈ మొబైల్ మీకు అంటగట్టడానికి చూస్తారు. దీని ప్రైస్ వచ్చేసరికి బేస్ మోడల్ 8 + 128 GB 22,000 రూపాయలు ఉంటుంది. అండ్ 8 + 256 GB 24,000 రూపాయలు ఉంటుంది. 22,000 రూపాయలకి చూసుకున్నా 24,000 రూపాయలకి చూసుకున్నా ఈ ఫోన్ శుద్ధ దండగా అని చెప్పుకోవచ్చు. ఎందుకు దండగా అంటున్నాను, ఎందుకు ఈ ఫోన్ కొనొద్దు అంటున్నాను అనేది ఈ వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఈ ఫోన్లో వీళ్ళు బాగా హైప్ చేసే పాయింట్ వచ్చేసరికి కెమెరా, బడ్జెట్లో కెమెరా బాగుంటుందంట ఆ ప్రైస్లో. అండ్ అలాగే back side RGB RR ring light ఇచ్చారు. అంటే ఈ రింగ్ లైట్ మీకు normal white colour, yellow colour, red colour అలా మీరు బార్ మార్చే కొద్దీ రింగ్ లైట్ కలర్ కూడా మారుతుంది. సో కెమెరా పనితనం ఏమాత్రం ఉందని ఈ వీడియోలో తేల్చిపారేద్దాం. అండ్ అదే ప్రైస్ లో దీనికంటే బెటర్ ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయి, ఆ ఆల్టర్నేటివ్స్ తోటి కంపేర్ చేస్తే ఈవెన్ ఒక్క డిపార్ట్మెంట్ లో అయినా కానీ ఈ ఫోన్ బెటర్ గా పర్ఫామ్ చేస్తుందా లేదా, ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఫోన్ లో ఉండే నెగిటివ్ షేడ్స్ ఫోన్ ని తిట్టడం స్టార్ట్ చేయకముందు కొద్దిగా పాజిటివ్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి కదా. పాజిటివ్ గురించి మాట్లాడుకున్నాం అంటే ఫస్ట్ లుక్స్ చేతిలోకి తీసుకోగానే ఫోన్ అయితే మీకు చూడడానికి కొద్దిగా ప్రీమియం గా కనిపించింది. ప్రీమియం ఫీల్ ఉంటుందని చెప్పట్లేదు, చూడడానికి ప్రీమియం గా ఉంటుంది. లైక్ మంచి లుక్స్ కూడా వస్తుంది, ప్లెయిన్ అండ్ నీట్ లుక్స్ ఉంటే ప్రొఫెషనల్ గా ఉంటుంది ఫోన్ చూడడానికి. బ్యాక్ సైడ్ అంతా కూడా ఫోన్ మీకు ప్లాస్టిక్ బాడీ అండ్ సైడ్ కూడా మొత్తం ప్లాస్టిక్ ఫ్రేమ్ ఉంటుంది. అండ్ బాక్స్ కంటెంట్స్ చూసుకున్నాం అంటే బాక్స్ లోనే మొత్తం కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. బాక్స్ లోనే మీకు ట్రాన్స్పరెంట్ కేస్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ చార్జర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, నో ప్రాబ్లమ్ అట. అండ్ డిజైన్ తర్వాత దీనిలో ఏదన్నా ప్లస్ పాయింట్ ఒకటి మిగులుందా అంటే అది బ్యాటరీ. 5000 mAh battery తోటి వస్తుంది. 80 watt fast charging support చేస్తుంది. ఫాస్ట్ ఛార్జింగ్ అయితే విత్ ఇన్ 45 to 50 minutes లో ఫాస్ట్ ఛార్జింగ్ అయిపోయింది. అండ్ ఖచ్చితంగా ఒక ఫుల్ వర్కింగ్ డే అయితే బ్యాటరీ వస్తుంది. బ్యాటరీ విషయంలో మాత్రం నో ప్రాబ్లం. అండ్ ఇక్కడ నుంచి ఆ ప్రైస్ లో ఇంకా నెగిటివ్ పాయింట్ స్టార్ట్ చేసామంటే ఫస్ట్ వీళ్ళు బిల్డప్ ఇచ్చే కెమెరా గురించి మాట్లాడుకుందాం. దీనిలో back side 50 megapixel primary camera ఉంటుంది. సోనీ సెన్సార్ అంటున్నారు, మరి ఏ సెన్సార్ కరెక్ట్ గా చెప్పట్లేదు. అండ్ దీనికి ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ లాంటివి కూడా ఏం లేవు. ఈ మధ్య కాలంలో మనకి 20,000 రూపాయల లోపు ఫోన్స్ లో కూడా ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. 22,000 రూపాయలు పెట్టారు, అయినా కానీ దీనిలో ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ లేదు. And secondary camera simple 2 megapixel depth sensor ఉంటుంది. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో మ్యాక్రో సెన్సార్లు ఏం లేవు. ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి 32 మెగాపిక్సెల్ కెమెరా తోటి వస్తుంది. ఇంకా కెమెరా పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకున్నాం అంటే కెమెరాలో మొత్తం మనం చెక్ చేయాల్సిన సినారియోస్ మూడు ఉంటాయి: day light, artificial lighting and low lighting. వీటిలో front and back cameras day light లో మీకు ఫోటోస్ చూడడానికి చాలా బాగా కనిపిస్తున్నాయి. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా కనిపిస్తున్నాయి, చాలా ట్రూ టు లైఫ్ కలర్స్ కనిపిస్తున్నాయి అండ్ వైబ్రెంట్ రిచ్ కలర్స్ కనిపిస్తున్నాయి. కలర్స్ లో అయితే మాత్రం నేను ఫ్లాట్ అయిపోయాను. బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా కానీ ఫ్రంట్ కెమెరా కానీ చాలా మంచి కలర్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. బట్ డే లైట్ లో అయినా కానీ దీనిలో ఉన్న one and only plus point వచ్చేసరికి కలర్స్ మాత్రమే. ఆ ప్రైస్ బడ్జెట్ లో ఇంకా మిగతా డీటెయిల్స్ పరంగా చూసుకున్నా ఇంకా వేటి పరంగా చూసుకున్నా కానీ అదర్ కెమెరాస్ తోటి ఇది కంప్లీట్ కాలేదు. సో డే లైట్ లో కూడా మీరు జూమ్ చేసి చూస్తే మరి అంత గుడ్ అమౌంట్ ఆఫ్ డీటెయిల్స్ నాకేం కనిపించట్లేదు, ఫ్రంట్ కెమెరా నుంచి అయినా కానీ బ్యాక్ కెమెరా నుంచి అయినా కానీ. సో అక్కడ మండే ఎండలో డే లైట్ లో ఫోటో తీసినా కానీ నా ముఖం మీద ఎక్కువ డీటెయిల్స్ నాకేం కనిపించట్లేదు. అండ్ అలాగే డే లైట్ లోనే దీనిలో మీకు ఫోకసింగ్ ఇష్యూ ఉంది. ఎస్పెషల్లీ పోర్ట్రేట్ షాట్ తీసేటప్పుడు ప్రతిసారి పోర్ట్రేట్ షాట్ ని ఇది డిటెక్ట్ చేయట్లేదు, ప్రతిసారి బ్యాక్గ్రౌండ్ ని బ్లర్ చేయట్లేదు. ఈవెన్ ఫోటో తీసిన తర్వాత బొకే ఎఫెక్ట్ లోకి వెళ్ళి బ్లర్ ని అడ్జస్ట్ చేసుకుందాం అన్నా కానీ అది సబ్జెక్ట్ ని డిటెక్ట్ చేయట్లేదు అండ్ బ్యాక్గ్రౌండ్ ని బ్లర్ చేయట్లేదు. సో ఈ ఫోకసింగ్ ఇష్యూ అయితే డే లైట్ లో ఉంది. కానీ డే లైట్ వరకు కలర్స్ బాగున్నాయి కాబట్టి ఒక ఎగ్జామ్స్ ఇచ్చుకోవచ్చు అనుకుందాం. ఇంకా ఆర్టిఫిషియల్ లైటింగ్ లోకి వెళ్ళిపోతే ఇక్కడ అసలైన సినిమా మొదలైంది. ఇక్కడ నేను తీసింది వచ్చేసరికి ఇది డే లైట్, కాకపోతే బయట కొద్దిగా వర్షం పడతా ఉంది, లైట్ కొద్దిగా ఫెయిల్ అయింది అనమాట, కొద్దిగా డిమ్ లైట్ ఉంది. సో ఈ లైటింగ్ సిచ్యువేషన్ లో చూడొచ్చు. ఈ ప్రైస్ బడ్జెట్ లో అదర్ ఫోన్స్ దీంతో కంపేర్ చేస్తే 100 times 1000 times చాలా బెటర్ గా పర్ఫామ్ చేస్తాయి. బ్యాక్ కెమెరా నుంచి తీసిన ఫోటో అయినా ఫ్రంట్ కెమెరా నుంచి తీసిన ఫోటో అయినా ఎంత నాయిసీగా ఎంత చండాలంగా కనిపిస్తుందో మీరు ఎక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఆ ఫోటోని మనం ఎక్కడైనా యూస్ చేసుకోవడానికి ఉందా, మరీ టిపికల్ బడ్జెట్ ఫోన్ లో కెమెరా ఎలా ఉందో ఈ సిచ్యువేషన్ లో నాకైతే అంతే అనిపించింది. అండ్ ఆర్టిఫిషియల్ లైటింగ్ కండిషన్ లోకి వెళ్ళిపోతే ఆర్టిఫిషియల్ లైటింగ్ కండిషన్ లో కూడా మరీ ఫేస్ మీద మేకప్ కొట్టేసినట్టు వచ్చేస్తుంది. ఇక్కడ నేను బ్యూటీ ఫిల్టర్స్ అనేవి కూడా ఆఫ్ చేశాను, అట్లాంటి బ్యూటీ ఫిల్టర్లు అయితే పెట్టలేదు. సో ఆర్టిఫిషియల్ లైటింగ్ కండిషన్ లో ఫ్రంట్ కెమెరానే కానీ బ్యాక్ కెమెరానే కానీ చూడడానికి బాగానే ఉన్నాయి, కానీ జూమ్ చేస్తే మాత్రం చాలా పూర్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే చూడడానికి కూడా అంత బాగాలేవు. ఈ ప్రైస్ సెగ్మెంట్ లో మన కళ్ళకు కనిపించడానికి కూడా ఇంకా బెటర్ ఫొటోస్ చాలా ఫోన్స్ అయితే క్యాప్చర్ చేస్తాయి. సో ఆర్టిఫిషియల్ లైటింగ్ కండిషన్ లో కూడా ఈ ఫోన్ కెమెరా అయితే నాకు అంతే నచ్చలేదు. ఇంకా ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్ వెళ్ళిపోతే దాని సంగతి ఇంకా దేవుడు ఎరుగు. సో కొద్దిగా నైట్ మోడ్ ఉంది కాబట్టి బ్యాక్ సైడ్ 1x లో ఫోటో తీస్తున్నప్పుడు నైట్ మోడ్ ఉంది కాబట్టి కొద్దిగా ఫోటోని బ్రైట్ చేసి చూపిస్తుంది, కొద్దిగా ఫోటోలో సబ్జెక్ట్ అక్కడ మీకు కొద్దిగా బాగా కనిపిస్తుంది. ఫోటోలో మొత్తం కూడా నాయిస్ ఉంది బట్ ఓవరాల్ సబ్జెక్ట్ బాగా కనిపిస్తుంది. బట్ 2x లోకి వెళ్ళారంటే 2x లో అసలైన సినిమా మొదలైంది. 2x లో మొత్తం కూడా ఆయిల్ పెయింట్ కొట్టేసినట్టు ఫుల్ నాయిసీగా వస్తుంది. అండ్ పోర్ట్రేట్ షాట్స్ గురించి మాట్లాడుకుంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ అయితే డే లైట్ లో పోర్ట్రేట్ షాట్స్ బాగానే ఉన్నాయి, కాకపోతే ఎడ్జ్ డిటెక్షన్ లో చాలా ప్రాబ్లం ఉంది, ఎడ్జెస్ అంత కరెక్ట్ గా డిటెక్ట్ చేయట్లేదు. అండ్ ఇందాకే చెప్పాను ఫోకసింగ్ ఇష్యూ ఉందని. డే లైట్ లో అయినా కానీ ఆర్టిఫిషియల్ లైటింగ్ లో అయినా కానీ లో లైట్ లో కానీ మీరు పోర్ట్రేట్ షాట్ తీసేటప్పుడు అప్పుడప్పుడు సబ్జెక్ట్ ని డిటెక్ట్ చేయట్లేదు, బ్యాక్గ్రౌండ్ అసలు ఏం బ్లర్ చేయట్లేదు, జస్ట్ ఒక నార్మల్ ప్లెయిన్ ఫోటో తీస్తుంది. అండ్ వీళ్ళు ఆరా రింగ్ లైట్ అని ఒకటి ఇచ్చారు కదా, ఈ ఆరా రింగ్ లైట్ ఏమన్నా సత్తా చూపించిద్దా అంటే ఈ ఆరా రింగ్ లైట్ కూడా మనం ఏ రంగులో పెట్టుకున్నా కానీ ఇది మీరు ఒక స్లైడ్ ఉంటుంది, ఈ బార్ మీరు స్లైడ్ చేసే కొద్దీ ఆరా రింగ్ లైట్ కలర్స్ మారుతా ఉంటుంది, రెడ్ నుంచి ఎల్లోకి మారుతా ఉంటుంది. మీరు ఏ కలర్ లో పెట్టుకున్నా కానీ ఫోటోస్ అంత బాగా రావట్లేదు. ఇమేజ్ ప్రాసెసింగ్ లో కొద్దిగా ఏదో నాకు ప్రాబ్లం ఉన్నట్టు అనిపించింది. సో ఆరా రింగ్ లైట్ నార్మల్ గా మనకి iQOO Z9s Pro లో కానీ ఇంకా అదర్ Vivo V40 లో కానీ ఎంత ఎఫెక్టివ్ గా పనిచేసిందో దీనిలో అయితే అంత ఎఫెక్టివ్ గా పనిచేయట్లేదు. ఇంకా చెప్పాలంటే వాటిలో 10% కూడా పనిచేయట్లేదు. నార్మల్ గా మనకి ఆరా రింగ్ లైట్ వేసి ఫోటో తీస్తే చాలా బాగా వస్తాయి ఫోటోస్, బట్ దీనిలో అంత బాగా రావట్లేదు. ఫోటోస్ అన్ని కూడా మరీ ఓవర్ నాయిసీగా ఏదో చూడడానికి అంత బాగాలేదు. సో ఫోటోస్ డిపార్ట్మెంట్ అయితే ఓన్లీ ఒక డే లైట్ లో మాత్రం కలర్స్ బాగున్నాయి కాబట్టి కళ్ళకి చూడడానికి బాగున్నాయి, కానీ ఇన్ డెప్త్ వెళ్ళి చూస్తే డే లైట్ లో కూడా ఇది మీకు పనికిరాదు. అండ్ ఇక వీడియో డిపార్ట్మెంట్ అంటారా, 22,000 రూపాయలు ఈ ఫోన్ కాస్ట్. ఫ్రంట్ కెమెరాని యూస్ చేసానా కనీసం బ్యాక్ కెమెరాని యూస్ చేసానా కానీ 4K లో వీడియో రికార్డ్ చేయలేం. ఓన్లీ 1080p 30 fps లో మాత్రమే రికార్డ్ చేయగలం. బ్యాక్ కెమెరాకి అయితే ఎలక్ట్రానిక్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఉంటుంది, ఫ్రంట్ కెమెరాకి ఏం స్టెబిలైజేషన్ లేదు. ఇక్కడ కూడా డే లైట్ వీడియోస్ అయితే ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ రెండు పర్లేదు, యాక్సెప్ట్ చేయొచ్చు. But artificial lighting condition and low lighting condition అయితే మాత్రం not acceptable అని చెప్పాలి. ఇంకా వీళ్ళు ఇచ్చుకున్న tag light budget camera king అనే దానికి ఇది ఏమైనా జస్టిస్ చేస్తా అంటే 5% కూడా జస్టిస్ చేయదు. సో ఆ బడ్జెట్ లో దీని బాబు లాంటి కెమెరాస్ అయితే చాలా ఉన్నాయి. Moto Edge 50 Fusion కానీ, iQOO Z9s Pro కానీ, or even OnePlus Nord CE3 కానీ వాటి కెమెరాస్ దగ్గరకు కూడా ఈ ఫోన్ అనలేదు. సో కెమెరాస్ అయితే చాలా యావరేజ్ ఉన్నాయి. 20,000 రూపీస్ are even 15,000 rupees కి చూసుకున్నా కానీ దీని కెమెరాస్ అయితే వర్త్ కాదు. 15-16 థౌసండ్ రూపీస్ లో మోటో G85 cameras దీనికంటే చాలా బెటర్ ఉంటాయి. అండ్ ఇక నెక్స్ట్ దీనిలో ఉండే పెద్ద బొక్క వచ్చేసరికి ప్రాసెసర్. ఇది మీకు Snapdragon 4 Gen 2 processor తోటి వస్తుంది. ఇది ఆ ప్రైస్ కి అసలు యాక్సెప్ట్ చేయలేని ప్రాసెసర్ అని చెప్పుకోవచ్చు. దీనిలో నేను యాంటీ రన్ చేశాను. యాంటీ స్కోర్ వచ్చేసరికి 4,35,000 అరౌండ్ స్కోర్ చేసింది. ఇదే 22,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో వచ్చే అదర్ ఫోన్స్ అన్ని కూడా 7 నుంచి 8 లక్షలు స్కోర్ చేస్తాయి. అంటే దాదాపు యాంటీ స్కోర్ లో హాఫ్ స్కోర్ డిఫరెన్స్ ఉంది. అండ్ ఇక పర్ఫార్మెన్స్ ఏమైనా బాగుందా అంటే నేను daily day to day use చేసేటప్పుడు ఈ ఫోన్ ని సెటప్ చేసేటప్పుడు కూడా నేను చిన్న చిన్న ఫ్రేమ్ డ్రాప్స్ నేను నోటీస్ చేశాను. బట్ ఫోన్ కొత్తగా ఓపెన్ చేశాను కాబట్టి ఆ చిన్న చిన్న ఫ్రేమ్ డ్రాప్స్ నోటీస్ చేసి ఉంటాను. నార్మల్ గా మీరు డే టు డే యూస్ చేస్తున్నప్పుడు అయితే అంత ఇబ్బంది ఏం కలిగించదు. బట్ నార్మల్ గా కూడా మీరు ఒకవేళ హెవీగా యూస్ చేస్తారు, హెవీ మల్టీ టాస్కింగ్ చేస్తారు అనుకుంటే ఖచ్చితంగా నార్మల్ యూస్ కి కూడా ఇబ్బంది పెట్టింది ఇది. అండ్ ఇక గేమింగ్ అంటారా, BGMI just smooth and ultra graphics వరకే హ్యాండిల్ చేస్తుంది. అంటే 40 FPS gaming. పేరుకి దీనిలో గేమ్ మోడ్ ఉండిద్ది, నార్మల్ మోడ్ ఉండిద్ది, బూస్ట్ మోడ్ ఉండిద్ది, అండ్ 4D game vibration అని, ఈ స్పోర్ట్స్ మోడ్ అని చాలా ఉంటాయి. కానీ గేమింగ్ ఈ ఫోన్ అయితే పనికిరాదు. జస్ట్ క్యాజువల్ గేమ్స్ కి ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు క్యాజువల్ గేమ్ ఆడుకోవడానికి ఓకే, కానీ సీరియస్ గేమర్స్ అయితే మాత్రం ఈ ఫోన్ పనికిరాదు. అండ్ ఆ ప్రైస్ లో ఉన్న మిగతా ఫోన్స్ తోటి కంపేర్ చేస్తే గేమింగ్ విషయంలో కానీ పర్ఫార్మెన్స్ విషయంలో కానీ ఇది చాలా తగ్గుతుంది. అండ్ ప్రాసెసర్ అంటే గేమింగ్ పర్ఫార్మెన్స్ ఒకటే కాదు, మిగతా చాలా రిస్ట్రిక్షన్స్ కూడా ప్రాసెసర్ ఉంటాయి. సో ఈ ఫోన్ లో ఇందా చెప్పా కదా 4K video record చేయలేమని, అది ప్రాసెసర్ రిస్ట్రిక్షన్. ప్రాసెసర్ ఇది మీకు 4K support చేయదు, 4K video record చేయలేదు, అండ్ 4K video play కూడా చేయలేదు. కనీసం యూట్యూబ్ లోకి వెళ్ళి 4K videos మీరు చూద్దాం అనుకున్నా కానీ దీనిలో 4K videos చూడలేరు. నెక్స్ట్ సెగ్మెంట్ కూడా అదే డిస్ప్లే. ఇది మీకు 6.67 inch AMOLED display తోటి వస్తుంది. 120 Hz refresh rate support చేస్తుంది. డిస్ప్లే పీక్ బ్రైట్నెస్ వచ్చేసరికి 1800 నిట్స్ అంటున్నారు. హై బ్రైట్నెస్ మోడ్ లో 1200 నిట్స్ వరకు డిస్ప్లే రీచ్ అవుతుంది. నేను చెక్ చేసినప్పుడు అయితే 1000 నిట్స్ వరకు రీచ్ అయింది. నేను చెక్ చేసినప్పుడు నా దగ్గర ఎండ లేదు కాబట్టి 1000 నిట్స్ వరకు రీచ్ అయింది. మేబీ 1200 నిట్స్ వరకు కూడా డిస్ప్లే అయితే రీచ్ కావచ్చు. సో డిస్ప్లే అయితే నార్మల్ క్యాజువల్ యూస్ కి డిస్ప్లే బాగానే ఉంటుంది. డిస్ప్లేలో మంచి కలర్స్ ఉన్నాయి, మంచి క్వాలిటీ డిస్ప్లే ప్యానల్ అని చెప్పుకోవచ్చు. బట్ ఈ డిస్ప్లేలో మీకు బెజల్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, మరి అంత థిన్ బెజల్స్ అయితే లేవు. సో డిస్ప్లే చూడడానికి అయితే అంత ప్రీమియం గా అయితే లేదు. అండ్ నార్మల్ గా ఈ ప్రైస్ లో ఉన్న అదర్ ఫోన్స్ తోటి కంపేర్ చేసినా కానీ డిస్ప్లే రెజల్యూషన్ అయితే అంత క్వాలిటీగా నాకేం అనిపించలేదు. అండ్ దీనికి మీకు Widevine L1 certification ఉంటుంది. అమెజాన్ ప్రైమ్ వీడియో HD క్వాలిటీలో స్ట్రీమ్ చేస్తుంది, నో ప్రాబ్లం. కాకపోతే యూట్యూబ్ లో HDR video play చేయలేదు అండ్ యూట్యూబ్ లో 4K video కూడా ప్లే చేయలేదు. అండ్ ఇక కాల్ క్వాలిటీ సిగ్నల్ రిసెప్షన్ గురించి మాట్లాడుకుంటే కాల్ క్వాలిటీ బాగానే ఉంది, 5G+ signals వస్తున్నాయి. సో కాల్ క్వాలిటీ విషయంలో ఎట్లాంటి ప్రాబ్లం లేదు. అండ్ స్టీరియో స్పీకర్స్ కూడా వస్తుంది. బట్ స్టీరియో స్పీకర్స్ అయితే ఆ ప్రైస్ కి 22,000 రూపాయలకి అంత క్వాలిటీగా నాకేం అనిపించలేదు. స్టీరియో స్పీకర్స్ అయితే చాలా ఇంప్రూవ్ చేయాలి. అండ్ డాల్బీ అట్మాస్ లాంటివి కూడా దీనిలో అయితే ఏముండవు. అండ్ 3.5 mm head phone Jack ఉండదు. అండ్ హైబ్రిడ్ స్లాట్ తోటి వస్తుంది. మీరు కావాలంటే 2 సిమ్ కార్డులు వేసుకోవచ్చు, లేదంటే ఒక మైక్రో SD card ఒక సిమ్ కార్డ్ వేసుకోవచ్చు. And security purpose in display finger print scanner ఉంటుంది. ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ scanner అయితే యాక్యురేట్ ఉంది, బట్ అంత ఫాస్ట్ లేదు. ఫింగర్ పెట్టంగానే ఏం అలా కావట్లేదు, ఒక 1 సెకండ్ అలా టైం తీసుకుంటుంది. సో ఇది ఓవరాల్ గా డిపార్ట్మెంట్ వైజ్ దీని గురించి అయితే నార్మల్ గా అయితే ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ అంట. బట్ ఆ ప్రైస్ లో నాకు దీనిలో మైనస్ పాయింట్స్ తప్ప ప్లస్ పాయింట్స్ ఏం కనిపించలేదు. సో ఆ ప్రైస్ లో ఏదన్నా కొద్దిగా అలా టిక్ కొట్టుకోవచ్చు, కొద్దిగా ఎగ్జామ్షన్ ఇవ్వచ్చు అంటే ఒక బ్యాటరీ మాత్రమే. Battery 5000 mAh battery, 80 watt fast charging పర్లేదు. బట్ మిగతా అన్ని Snapdragon 4 Gen 2 processor అయినా కెమెరాస్ అయితే చాలా యావరేజ్ ఉన్నాయి. వీళ్ళు చెప్పుకున్నట్టు బడ్జెట్ కెమెరా కింగ్ అయితే అసలు కాదు. ఆ ప్రైస్ లో ఉన్న Moto Edge 50 Fusion కి కానీ iQOO Z9s Pro కి కానీ కెమెరాస్ అయితే దగ్గరకు కూడా వెళ్ళవు. ఈ రివ్యూ అంతా చూసిన తర్వాత మీరు ఈ ఫోన్ తీసుకోవాలా లేదా మీరే డిసైడ్ అవ్వండి. సో ఆఫ్లైన్ లోకి వెళ్తే ఇంకా ఈ ఫోన్స్ తప్పించి ఏ ఫోన్స్ ఉండవు. ఆఫ్లైన్ లో ఈ ఫోన్స్ మాత్రమే ఉంటాయి. సో ఏ దిక్కు దివానా లేకపోతే ఇదే దిక్కు ఇది. లేదు అనుకుంటే మాత్రం బెటర్ ఈ ఫోన్ని 100% అవాయిడ్ చేసేసండి. సో ఆ ప్రైస్లో మనకి ఆన్లైన్లో దొరికే అన్ని బెస్ట్ మొబైల్స్ తోటి కంపేర్ చేస్తే ఈ మొబైల్ వాటి దగ్గరికి కూడా వెళ్ళలేదు. ఇంకా మీకు క్లియర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే దీని ప్రైస్ 22,000 రూపాయలు పెట్టారు కదా బేస్ మోడల్, 15,000 రూపాయలు పెట్టినా కానీ ఈ ఫోన్ నేను కొనొద్దని చెప్పేవాడిని. ఈ ఫోన్లో ఉన్న ప్రాసెసర్కి, ఈ ఫోన్లో ఉన్న కెమెరాస్కి, ఈ ఫోన్లో ఉన్న మిగతా ఫీచర్స్కి దీనికి కరెక్ట్ ప్రైస్ వచ్చేసరికి 13 లేదా 14,000. సో 13-14 వేల రూపాయల ఫోన్స్ ఎలా పర్ఫామ్ చేస్తాయో, ఎలా ఉంటాయో ఈ ఫోన్ కూడా అంతే ఉంది. సో ఒకసారి మీరు క్లియర్ గా ఆలోచించుకోండి, 13-14 వేల రూపాయల దగ్గర ఫోన్స్ ఎలా పర్ఫామ్ చేస్తాయో ఇది కూడా అంతే పర్ఫామ్ చేసింది. దీనికి 22,000 రూపాయలు పెట్టాలా లేదా అనేది మీరే ఆలోచించుకోండి. నన్ను అడిగితే ఆన్లైన్ సెగ్మెంట్ లో దీనికంటే బెటర్ ఫోన్స్ చాలా ఉన్నాయి. ఇప్పటికి చాలా సార్లు చెప్పాను, మోటో Edge 50 Fusion కానీ, iQOO Z9s Pro కానీ, Nothing Phone 2a కానీ, 2a Plus కానీ, ఇవన్నీ కూడా దీనికంటే చాలా చాలా బెటర్ ఫోన్స్ అనమాట. సో ఒకవేళ మీకు కానీ vivo Y300 కొనాలి అని మైండ్ లో ఉంటే మాత్రం కొనబాకండి. మాక్సిమం ఆఫ్లైన్ లోకి వెళ్ళినా కానీ, ఆఫ్లైన్ లో వాళ్ళు ఈ ఫోన్ చూపించినా కానీ, నేను ఇప్పుడు చెప్పా కదా, ఆ ఫోన్స్ ని అడగడానికి ట్రై చేయండి, కనీసం ట్రై చేయండి. సో ఇంకా దొరకలేదు, ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఏ గతి లేదనుకుంటే తీసుకోవచ్చు అని చెప్పను, ఇంకా ఏ ఆస్కారం ఉండదు కాబట్టి తీసుకోక తప్పదు. పాసిబిలిటీ ఉందంటే మాత్రం 100% అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. దీనికంటే బెటర్ మొబైల్స్ చాలా ఉంటాయి. అండ్ మీరు మన ఛానల్ ఫాలో అవుతూ ఉన్నారంటే ఫ్రీక్వెంట్ గా నేను 2 నెలలకు ఒకసారి బెస్ట్ మొబైల్స్ మీద వీడియోస్ అన్ని కూడా చేస్తూ ఉంటా. ఆ వీడియోస్ చూస్తే మీరు క్లియర్ గా మీ బడ్జెట్ కి తగ్గట్టు బెస్ట్ మొబైల్స్ అన్ని కూడా పిక్ చేసుకోగలరు. సో ఇది ఓవరాల్ నా వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. దాదాపు ఏ యూట్యూబర్ కూడా యూట్యూబ్ లో దీని గురించి వీడియో పెట్టిన ఏ యూట్యూబర్ కూడా ఇంత డేర్ గా మీరు దీన్ని వద్దు అని చెప్పడం చూసుంటారు. సో మా ఛానల్ స్పెషాలిటీ అయితే ప్రతి ఫోన్ గురించి కూడా జెన్యూన్ రివ్యూ అవటమే నా ఎయిమ్ గా పెట్టుకొని ప్రతి మొబైల్ కూడా కొని నా సొంత డబ్బులు పెట్టి కొని రివ్యూ చేస్తున్నాను. ఈ ఫోన్ అయినా నా ఫోన్ లో రివ్యూ చేసే మిగతా ఫోన్స్ అయినా కానీ ఏది కూడా నాకు రివ్యూ నుండి వచ్చిన ఫోన్ అయితే కాదు. ప్రతి ఫోన్ కూడా ఒక 2 సంవత్సరాల నుంచి కొనుక్కొని జెన్యూన్ రివ్యూ ప్రొవైడ్ చేస్తున్నాను. కొన్న ఫోన్స్ ని కూడా కొనాలా వద్దా అని క్లియర్ గా మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. సో కంటెంట్ ని సపోర్ట్ చేయాలనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రతి వీడియోని కూడా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే 100K subscribers కి చాలా దగ్గరలో ఉన్నాం. ఇంకా జస్ట్ 8,000 మంది సబ్స్క్రైబర్స్ మాత్రమే కావాలి. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే మాత్రం కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు 1 lakh mark reach కావడానికి ట్రై చేయండి. ఇంకా సబ్స్క్రైబర్ నంబర్ ఇంకా పెరిగే కొద్దీ ఇంకా క్వాలిటీ అండ్ జెన్యూన్ కంటెంట్ మీకు ప్రొవైడ్ చేస్తాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.